కాశ్మీర్ ప్రాంతంలోని పెహల్గాం నందు భారతీయులపై ఉగ్రవాదుల దాడిపై నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో విశ్వ హిందూ పరిషత్ మరియు జిల్లా స్టూడెంట్ జేఏసీ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ర్యాలీ చేసి నిరసన తెలిపారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నుంచి ఇందుకూరుపేట మండల కార్యాలయం వరకు మరియు ఇందుకూరుపేట పుర వీధుల్లో తిరుగుతూ మాతరం వందే మాతరం అంటూ నినాదాలు చేస్తూ మృతి చెందిన భారతీయులకు మౌనం పాటించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఉగ్రవాదులు కాశ్మీర్లో భారతీయులపై దాడికి పాల్పడడం హేయమైన చర్యలని, మన ప్రభుత్వ ఉగ్రవాదాన్ని అంతమొందించాలని, త్వరలోనే భారత ప్రధాని ఉగ్రవాదంపైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజా రవిశంకర్, చిరువెల్ల సురేంద్ర, కైలాసం శ్రీనివాసులరెడ్డి, ఉదయగిరి నందకిషోర్ స్వామి, మొగల్లపల్లి దినేష్, ఇందుకూరుపేట మండల విశ్వ హిందూ పరిషత్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు మన ఇందుకూరుపేటలో ఇందుకూరుపేటలోని విశ్వ హిందూ పరిషత్ స్టూడెంట్స్ జేఏసీ కలిసి ఈరోజు సంయుక్తంగా మన భారతదేశంలోని కాశ్మీర్ ప్రాంతంలో గల పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడిని, హిందువులపై జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ ఈరోజు నిరసన ర్యాలీ చేస్తున్నాము. ఇది మనకి హిందువులకు ఒక గొడ్డలి పెట్టుగా ఉంటుంది. ఇది మన హిందువులందరూ తెలుసుకొని ఇకనైనా మనందరూ కలిసికట్టుగా వచ్చి అందరూ హిందువులు ఏకమై మన హిందూ భారతదేశాన్ని, అఖండ భారతదేశాన్ని నిర్మించుకోవాలని, అదేవిధంగా హిందువులు ఇంకా సంఘటితం అయ్యి మనం రాబోయే రోజుల్లో వచ్చే ఉపద్రవాలని, వచ్చే అనేక రకాలైన ఇతర కార్యక్రమాలని మనం నిర్వహించి మన హిందూ వ్యతిరేక శక్తులను తరిమి కొట్టాలని, అదేవిధంగా పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని, ఈ విధంగా మనం హిందువులందరూ ఐక్యం కావాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు P Naveen Kumar, Andhra Pradesh student J A C Nellore జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ మరియు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీ కలిసి ఇందుకూరుపేటలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గర నుంచి మండలాఫీస్ దాకా మొన్న ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు పహల్గాంలో కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల తీవ్ర దాడిని ఖండిస్తూ ర్యాలీ చేపట్టాం కొవ్వొత్తులతో. ఈరోజు ర్యాలీలు చేసామా అయిపోయాం అన్నట్టు కాకుండా ఒక సందేశం, అసలు ఉగ్రవాదులకి ఫండింగ్ ఎక్కడి నుంచి వెళ్తుంది అనే అంశం మీద మాట్లాడితే, ఈరోజు యువత వాడెవరు ఎక్కడ అని చూడకుండా ఎన్నో క్యాషినో అని మిగతా వివిధ వివిధ యొక్క గేముల్ని ప్రమోట్ చేస్తా ఉన్నారు. వాటి దగ్గర సూక్ష్మంగా ఆలోచిస్తే అవన్నీ ఒక్కటి కూడా మన భారతదేశానికి కావు. ఎక్కడెక్కడో ఐలాండ్లో ఆ, ఎడ్యుకేషన్ తీసుకొని మన భారతదేశంలో రుబ్బి విద్యార్థులను చెడగొడతా ఉన్నారు. వాటి ద్వారా వాళ్ళకి ఫండింగ్ పోయేసి ఆ ఫండింగ్ ద్వారానే భారతదేశం హిందువుల సోదరుల్ని చంపడం జరిగింది. దయచేసి దీన్ని గుర్తించండి. విద్యార్థులంతా భారతదేశానికి సంబంధించిన మాత్రమే ఎంకరేజ్ చేయండి. మిగతా ఇతర దేశాలు ఆ, అన్ని మతస్థులు కూడా ఒకటే. అన్ని మతస్థులు ఇంతకు ముందుగా దాడి జరిగింది. ఆ దాడిని ఖండించేదానికి ఎవరు బయటికి రాలా. అంటే మీరు ఏరే దేశంలో ఉన్నారా, ఈ దేశంలో లేరా అని నేను అడుగుతా ఉన్నాను మీడియా ముఖంగా. దయచేసి ఇది మన భారతదేశానికి సంబంధించింది. ప్రతి ఒక్కరూ నడుము బిగించి ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క పౌరుడు మంచిగా ముందుకు పోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్, జై భారత్, జై.